పహల్గామ్ దాడితో మనం సింధు జలాలు ఆపేయడం వల్ల పాకిస్తాన్కి కునుకు లేకుండా చేస్తుంది. రెండు నెలలుగా పాకిస్తాన్ ఈ రోజు ఈ విషయంలో భయపడిపోతుంది. ఎందుకు అంటే సింధు ప్రావిన్స్ అలాగే పంజాబ్ ప్రావిన్స్ లో ఉన్నటువంటి రైతులందరూ ఇక పాకిస్తాన్ ప్రభుత్వంపై విరుచుకుపడే సమయం ఆసన్నమైంది. ఇక ఖరీఫ్ పంటకి నీరు లేదు, తొలకర పంటకి నీరు రాదు, ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు పాకిస్తాన్ ఏమొచ్చేసి ఇటు అమెరికాతో మొరబెట్టుకుంటుంది. ఏదో ఒకటి చేసి మహాప్రభు మాకు నీరు ఇప్పించేలా చేయండి, మీరు మోదీతో మాట్లాడతారా లేకపోతే జైశంకర్ గారితో మాట్లాడతారా, ఎవరితో మాట్లాడినా సరే మీరు మాకైతే నీరు ఇప్పించండి, మేము అన్ని విధాలుగా మేము దేహి అంటున్నాము, అన్ని విధాలుగా మేమైతే చర్చలకి సిద్ధంగా ఉన్నాము, ఉగ్రవాదం గురించి, కశ్మీర్ గురించి, పిఓకే గురించి, అలాగే సింధు జలాల గురించి, అన్నింటి గురించి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మొరపెట్టుకున్నటువంటి పాకిస్తాన్కి ఈరోజు ఒక జాతీయ ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నటువంటి అమిత్ షా గారు ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్కి నీరిచ్చే ప్రసక్తి లేదు, ఇప్పుడు దానిపై మేము ఒక డ్యామ్ నిర్మిస్తున్నాం, ఆ జలాల్ని ఇప్పుడు రాజస్థాన్కి ఇస్తాం, రాజస్థాన్ మిగిల్చుకొని ఇంకా ఉంటే హర్యానాకి ఇస్తాం, అంతే తప్ప ఇక పాకిస్తాన్కి ఇచ్చే ప్రసక్తే లేదు. అంతర్జాతీయంగా జరిగే ఒప్పందాలను ఏకపక్షంగా రద్దు చేసే అవకాశం ఎవరికీ లేదు. కానీ ఈ యొక్క సింధు జలాల విషయంలో భారత్కి ఆ హక్కు ఉంది. ఎందుకంటే ఇది అంతర్జాతీయ ఒప్పందం కాదు, కేవలం ప్రపంచ బ్యాంకు ఆ రోజు కేవలం మధ్యవర్తిత్వంగా లేదా ఒక పెద్ద మనిషిగా మాత్రమే ఉంది తప్ప దీనికి దానికి ఎటువంటి సంబంధము లేదు. ఇక మేము సింధు జలాలు ఇవ్వడం అన్నది కళ్ళ, ఇక మా ప్రజలకు కూడా నీరు అవసరం. ఇక పహల్గామ్ దాడే కాదు, ఇక దేశంలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా సరే మేమైతే పాకిస్తాన్పై విరుచుకుపడతాం. ఆపరేషన్ సింధూర్ అనేది ఆగలేదు, అది ఇంకా అలాగే ఉంది, అది పోస్ట్ పోన్ జరిగింది అంతే, కానీ ఆపరేషన్ సింధూర్ మేము ఆపలేదు, ఆపేమని ఎక్కడా చెప్పలేదు అంటూ అమిత్ షా అయితే మాట్లాడటం జరిగింది. అమిత్ షా గారితో పాటు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా అదే విషయాన్ని ధృవీకరించారు. ఇంకెప్పటికీ కూడా పాకిస్తాన్కి సింధు జలాలు ఇచ్చే ప్రసక్తి లేదని ఆయన కూడా కుండ బద్దలు కొట్టినట్లు కొట్టేశారు. ఇక నరేంద్ర మోదీ గారు అయితే ఇంతకుముందే చెప్పారు, రక్తం నీరు ఒకే దగ్గర ప్రవహించవు అని. ఇప్పుడు ఎటు నుండి ఎటు చూసినా సరే పాకిస్తాన్కి చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి కరువు కాటకాలు వచ్చే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ మేము ఉగ్రదాడి చెయ్యము అని ఇప్పుడు ప్రపంచ దేశాల ముందు ఒప్పుకుంటే ఇప్పటి వరకు చేసినట్లే ఒప్పుకోవాలి. సో దాన్ని ఐక్యరాజ్య సమితి ధృవీకరించాలి. అలా చేస్తే ఏమైనట్లు, ఐఎంఎఫ్ ఎందుకు మనీ ఇచ్చినట్లు, ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే పాకిస్తాన్ ఒప్పించడానికి అమెరికా ఇప్పుడు ముందుకు వస్తుంది. కానీ అమెరికా మాట వినే పరిస్థితుల్లో ఇప్పుడు మనమైతే లేము. సో ఇలాంటి పరిస్థితుల్లో కుండబద్దలు కొట్టినట్లుగా కేంద్ర ప్రభుత్వం చెప్పేస్తుంది సింధు జలాలు ఇచ్చే ప్రసక్తి లేదని. నిజంగా ఇవ్వాల్సిన అవసరం లేదు మనకి, ఎందుకు ఇవ్వాలి? మనకి రాజస్థాన్కి నీరు సరిపోవట్లేదు, హర్యానాకి నీరు సరిపోవట్లేదు, ఉత్తరప్రదేశ్కి సరిపోవట్లేదు, వీటికి ఇస్తే సరిపోద్ది మనకి.